సాయిరామ్, జై జై సాయిరామ్. ఈరోజు అన్నదాన కార్యక్రమం. ఈ అన్నదాన కార్యక్రమంలో గౌరవశ్రీ డాక్టర్ బండి పార్థసారథి రెడ్డి గారు, కళావతి దంపతులు, రాజ్యసభ సభ్యులు, హైదరాబాద్ విగ్రహదాత బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతులు, పుత్రిక సోనీ జైత్రి, పుత్రుడు కృతిక్ సిద్ధార్థ్ హైదరాబాద్, వంగ రవిశంకర్ అనితా దంపతులు, బంగారు భూమి డెవలపర్స్ హైదరాబాద్, కేతేపల్లి ధనలక్ష్మి వాసు దంపతులు విఎం బంజర్. అదేవిధంగా ఈరోజు అన్నదాతలు పళ్ళపోతుల సావిత్రి రామకృష్ణారావు గారు దంపతులు, ఆర్యవైశ్య కళ్యాణ మండప వ్యవస్థాపకులు విఎం బంజర్, దొడ్డపనేని శ్రీనివాసరావు గారు, సన్నాఫ్ రామచంద్రయ్య గారు, భాగ్యలక్ష్మి దంపతులు కొత్త కారాయగూడెం, వంగ సత్యనారాయణ పెద్దపండు గారు, ఈనాడు విలేకర్ గారు పుట్టినరోజు సందర్భంగా మందిర వ్యవస్థాపకులు ఈరోజు అన్నదానం చేస్తున్నారు. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. నిత్య పాలాభిషేకం, కంఠహారం బైర్రాజు నాగవర్మ ఇందుమతి దంపతుల కుటుంబ సభ్యులు. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం మధ్యాహ్నం బాబా వారికి నైవేద్యదాత Pulicherla Venkataramana, Venkataramana hotels, RTC complex, Kothagudem Tiruvuru road, VM Banjar. అదేవిధంగా ప్రతి గురువారం 5 లీటర్ల పెరుగుదాత తలపరెడ్డి ప్రతాపరెడ్డి గారు, ప్రతాపరెడ్డి డైరీ, విఎం బంజర్. అదేవిధంగా ప్రతి గురువారం సాయంత్రం రథయాత్రలో 5 లీటర్ల ప్రసాదదాత కోమలి స్వీట్స్, కొత్తగూడెం రోడ్. అదేవిధంగా ప్రతినిత్యం అర లీటరు పాలుదాత కోమటి కేశవరావు గారు, బైనగూడెం. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ఈరోజు నైవేద్యంలో Shri Sai Manikanta sweets and bakery వారు అన్నదానంలో స్వీట్స్ ఇస్తున్నారు. వారిని వారి కుటుంబ సభ్యులని బాబా ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం. ప్రతి గురువారం అన్నదానం ఇదే విధంగా ఉంటుంది. కావున భక్తులు విచ్చేసి అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఈ వీడియో చూసిన వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అన్నదాతల్ని ప్రోత్సహించండి. జై సాయిరామ్, జై జై సాయిరామ్.